ఇంకా బాగా శుభ్రంగా ఉండాలి. ఫస్ట్ మళ్ళీ వినండి, ఇల్లు ఎందుకు కడుగుతున్నామో తెలుసుకోవాలి, అందరికీ తెలుసు. మరి మన శరీరాన్ని ఎందుకు కడుగుతున్నామో తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ ఇంట్లో మనం ఉంటున్నాము కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలి. శుద్ధి లేదనుకో అమ్మ, ఏదో గలీజ్ వాసన, ఏడో చూసినా చెత్త ఉందనుకో, అప్పుడు మనకి ఏమవుతుందంటే అనారోగ్యాలు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఏ చెత్త ఉన్నా కూడా దోమలు, ఈగలు, బ్యాక్టీరియా తయారవుతుంది. దానివల్ల మనకు అనారోగ్యం వస్తుంది. అందుకని మనం ఇల్లు శుద్ధి చేస్తాం. అందులో మనం ఉంటున్నాం కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండడం కోసం ఇల్లు శుద్ధి చేసుకోవాలి కదా మేడం. తర్వాత మన శరీరాన్ని శుద్ధి చేసుకుంటాం. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా మనకు ఎన్నో చెమట, ఎంతో దుబ్బ అంతా పారుతూ ఉంటుంది కాబట్టి స్నానం చేయకపోతే ఏమవుతుంది, మురికిగా వస్తాం, వాసన. అందుకు స్నానం చేస్తాం. మరి మనం ఉండే ఇల్లుని అంతగానం ఆదివారం కడుగుతాం, సోమవారం కడుగుతాం, శుక్రవారం కడుగుతాం, ఎప్పుడు కడుగుతూనే ఉంటాం ఇల్లుని కదా. మరి మనం ఉండే ఇల్లుని 12 సార్లు కడిగితే మరి భగవంతుడు ఉండే ఈ ఇల్లుని ఎంతగానో కడగాల? భగవంతుడు ఇందులో ఉన్నాడా లేడా? నిజమా?
ఉన్నాడు.
మరి భగవంతుడు ఇందులో ఉన్నప్పుడు ఎందుకు భగవంతుడు ఇంట్లో ఉన్నాడని నమ్మకం మనకి అంటే భగవంతుడు అంతటా ఉన్నాడు కాబట్టి. మరి మనం ఉండే ఇల్లుకి అంత ఇంపార్టెంట్ ఇచ్చినప్పుడు భగవంతుడు ఉండే ఇల్లుకి ఎంత ఇంపార్టెంట్ ఇవ్వాలి? మనం ఎక్కువ ఇవ్వాలి కదా. అందుకనే మరి భగవంతుడు ఉండే ఈ ఇల్లుని ఏమంటామంటే దేవాలయము అంటాం. మనం ఉండేదాన్ని గృహము అంటాం. మనం ఉండేదాన్ని గృహము అంటాం. మరి దేవుడు ఉండేది, దేవుడున్నాడు కాబట్టి దేవాలయం. ఇదేంటిది? దేవాలయం. ఎందుకు? దేవుడు ఉన్నాడు కాబట్టి. మరి దేవుడు ఉన్నాడు దేవాలయం కాబట్టి అమ్మా నేను దోలేస్తాం కిందికి.
మధ్యలో ఎందుకు మాట్లాడు?
ఏం చెప్పినా నేను ఇప్పుడే, తక్కువ టైం ఉంది మీకు సమయం జ్ఞానం తీసుకోవడానికి, ఇవ్వడానికి. ఆయన వస్తాడు మంచిగా.